రివాల్వర్ తీసుకుని బెదిరించి గల్లాలో ఉన్న డబ్బులు తీసుకుని పారిపోయారు. ఇద్దరు ఇద్దరు వచ్చారు. ఒకడు గన్ను చూపించి గల్లాలో డబ్బులు తీసుకుని బెదిరించి చంపేస్తాం అన్నట్టు బెదిరించి సైగలు చేసుకుంటా డబ్బులు తీసుకుని పారిపోయారు.
ఎంత ఉందండి అమౌంట్? ఎంత ఉంది?
2 లక్షల చిల్లర ఉంటుంది. 195 to 2,20,000 వరకు ఉంటుంది.
ఏ సమయంలో జరిగింది?
9:20 రాత్రి.
నిన్న 10 గంటల సమయంలో మాకు పోలీస్ స్టేషన్కు కంప్లైంట్, అంటే ఇన్ఫర్మేషన్ వచ్చింది. 100 కాల్ విషయంలో ఇట్లా ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి రాబరీ చేసిరనే ఉద్దేశంతో ఇమీడియట్గా మా ఎస్ఐ గారు, తర్వాత మా టీం అక్కడికి వెళ్ళడం జరిగింది. అది ఎక్కడ అంటే లక్ష్మీ మనీ ట్రాన్స్ఫర్, ఈ దాని ఓనర్ రవికుమార్ అని అతను నడిపిస్తుండు 3 సంవత్సరాల నుంచి. ఇది అయోధ్య నగర్ చౌరస్తా కుత్బుల్లాపూర్లో ఉంది. దాన్ని మేము వెరిఫై చేస్తే మా ఇన్వెస్టిగేషన్లో తెలియంది ఏంటంటే, ఒక ఇద్దరు వ్యక్తులు అంటే వైట్ కలర్ యాక్టివా మీద వచ్చిర్రు. బయట ఉండి ఒక వ్యక్తి హెల్మెట్ ధరించి ఫేస్ మాస్క్ ధరించిండు. తర్వాత ఇంకో వ్యక్తి కంప్లీట్గా అంటే వాళ్ళ ఫేసులు కవర్ చేస్తూ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక పర్సన్ డైరెక్ట్ లోపలికి వెళ్ళి అతని దగ్గర ఉన్న ఒక డమ్మీ are అది కంట్రీ మేడ్, అది ఇంకా కొలిక్కి రాలేదు. ఆ చూపించడంతో అతను భయపడిపోయాడు, అట్నే కూర్చున్నాడు. కూర్చోగానే ఇమీడియట్గా ఈ అఫెండర్ ఎవరైతే వచ్చిర్రో అతను అక్కడ ఉన్న క్యాష్, అంటే అతను క్లోజింగ్ ఇంకో 10 నిమిషాలు అయితే క్లోజ్ అయితే అన్ని సెట్ చేసి పెట్టుకున్నాడు. ఆ డ్రాలకి వెళ్ళి డబ్బులు, తర్వాత బ్యాగ్ తీసుకొని పోయిండు. దగ్గర దగ్గర 1,95,000 తీసుకొని పోయిండు. మేము సీసీ కెమెరాలు వెరిఫై చేసినాం. అతను ఫోన్.